నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. చెక్ బౌన్స్ కేసులో ఏస్టేజ్లోనైనా సరే కాంప్రమైజ్ చేసుకోవచ్చా అంటే, సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ని అనుసరించి చెక్కు బౌన్స్ అయిన తర్వాత, లీగల్ నోటీస్ ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా స్పందించకపోతే క్రిమినల్ కేసు ఫైల్ చేస్తారు. ఆ క్రిమినల్ కేసు ఫైల్ చేసిన తర్వాత కూడా కాంప్రమైజ్ చేసుకోవచ్చా అంటే, ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు సింగిల్ జడ్జి justice Sandeep Sharma గారు తీర్పిచ్చారు. సెక్షన్ 147 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ప్రకారము ఒకవేళ చెక్ ఇచ్చిన వ్యక్తి దోషి అని క్రిమినల్ కోర్టు ఇట్లా నిర్ధారించినా కూడా ఆ కేసును కాంప్రమైజ్ చేసుకోవచ్చు, కొత్త చట్టం సెక్షన్ 528 ఆఫ్ భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023 అనుసరించి. ఈవెన్ కోర్టు చెక్కులు ఇచ్చిన వ్యక్తి దోషి అని తేల్చినా కూడా ఆ స్టేజ్లో కూడా కాంప్రమైజ్ చేసుకోవచ్చు ఈ సెక్షన్ 528 భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023 read with section 147 Negotiable Instrument Act అనుసరించి. అంటే దీని అర్థం ఏంటి? ఒకవేళ చెక్ బౌన్స్ కేసులో చెక్ ఇచ్చిన వ్యక్తి దోషి అని క్రిమినల్ కోర్టు నిర్ధారించినా కూడా ఆ టైంలో కూడా కాంప్రమైజ్ చేసుకోవచ్చు సెక్షన్ 528 భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023ను అనుసరించి అని చెప్పేసి ఇట్లా హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు తీర్పిచ్చింది. ఈ కొత్త చట్టం ప్రకారము సెక్షన్ 528 భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023 అనుసరించి చెక్ ఇచ్చిన వ్యక్తి దోషి అని క్రిమినల్ కోర్టు తేల్చినా కూడా ఆ టైంలో కూడా ఇతను కాంప్రమైజ్ అవ్వాలని అనుకుంటే అవ్వచ్చు. కంప్లైనెంట్ రిజెక్ట్ చేయడానికి లేదు, కంప్లైనెంట్ నేను చేసుకోను కాంప్రమైజ్ అనడానికి వీలు లేదు అని సదరు తీర్పు చెప్తోంది. Thank you.